ప్రియులారా, ఈరోజు బైబిల్ గ్రంథ పఠనమునకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు ఏసేపు జీవితమును గురించి ధ్యానించుకుందాం. యోసేపుకు యెహోవా తోడై ఉండెను కనుక అతడు చేసినదంతయు సఫలమాయెను. ఆదికాండము 39:1 నుంచి 4 వరకు. యోసేపు తన ఆత్మీయ యాత్రలో అపవిత్రతకు చోటు ఇవ్వకుండా తన యవ్వనములో పవిత్రతను కాపాడుకున్నాడు. యజమాని భార్యతో పాపం చేస్తే ఉన్నత స్థితికి వెళ్ళే అవకాశం ఉన్నా పరిశుద్ధతను విడిచిపెట్టుకోలేదు. ఫలితంగా అటు దేశానికి ఇటు తన కుటుంబానికి కరువు సమయంలో అన్నదాతగా ఆశీర్వాదకరంగా మారాడు. అనేక తరాలకు ఆదర్శంగా మిగిలాడు. యోసేపు జీవితం ద్వారా నేర్చుకోవలసిన పాఠాలు. 1. అభిమానించబడడం. యోసేపు యాకోబు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా యోసేపును ప్రేమించాడు, అభిమానించాడు. ఆదికాండం 37:3. రెండవది అపహసించబడడం. యోసేపు తన సహోదరుల ద్వారా అపహసించబడ్డాడు. ఆదికాండం 37:4 నుంచి 20 వరకు. అమ్మివేయబడడం. యోసేపు తన సహోదరుల ద్వారా ఇష్మాయేలులకు అమ్మివేయబడ్డాడు. ఆదికాండం 37:25 నుంచి 28 వరకు. నాలుగవది ఆశీర్వదించబడడం. అమ్మివేయబడిన యోసేపు పోతీఫరు ఇంటిలో బానిసగా చేరాడు. అక్కడ యోసేపుకు యెహోవా తోడై ఉన్నందున తాను చేసిన ప్రతి పనిలో ఆశీర్వదించబడ్డాడు. ఐదవది అందంగా ఉండడం. యోసేపు చాలా అందగాడు. ఆరవది అపవిత్రతను జయించడం. తన యజమాని భార్య పాపం చేయమని ప్రేరేపించినా యోసేపు మాత్రము తన పరిశుద్ధతను విడిచిపెట్టకుండా అపవిత్రతను జయించాడు. ఏడవది అన్యాయాన్ని సహించడం. తాను తప్పు చేయకపోయినా తనను అన్యాయంగా చెరసాలలో వేసినా యోసేపు సహించాడు. ఆదికాండం 39:13 నుంచి 20. ఎనిమిదవది ఆ కల భావాన్ని చెప్పడం. ఫరోకు వచ్చిన కలను దేవుడు యోసేపు ద్వారా తెలియజేయడం. 9 అధికారం పొందడం. కల భావాన్ని చెప్పిన యోసేపును ఫరో ఐగుప్తు దేశానికి అధికారిగా నియమించాడు. ఆదికాండం 41:37 నుంచి 41 వరకు. 10 ఆహారాన్ని పంచడం. ఐగుప్తు దేశానికే కాకుండా చుట్టూ ఉన్న దేశాలకు ఆహారాన్ని పంచిపెట్టాడు. 11 అన్నలను పరీక్షించడం. కరువు కాలంలో ఆహారం కొరకు తన దగ్గరకు వచ్చిన అన్నలను యోసేపు పరీక్షించాడు. 12 అందరినీ క్షమించడం. కీడు చేసిన తన సహోదరులందరినీ క్షమించాడు. 13 ఆదర్శంగా నిలవడం. యోసేపు పరిశుద్ధతను, యథార్థతను కలిగి జీవించి అనేక తరాలకు ఆదర్శంగా నిలిచాడు. యోసేపుకు యేసుక్రీస్తుకు మధ్య గల పోలికలు. 1. యేసుక్రీస్తును తండ్రి అయిన దేవుడు బహుగా ప్రేమించాడు. యోసేపును తన తండ్రి అయిన యాకోబు బహుగా ప్రేమించాడు. యేసుక్రీస్తు, యోసేపు ఇద్దరు ఒక విచిత్రమైన నిలువుటంగీని ధరించేవారు. యేసుక్రీస్తును తన సహోదరులు నమ్మలేదు. యోసేపును కూడా తన సహోదరులు నమ్మలేదు. యేసుక్రీస్తును తండ్రి అయిన దేవుడు